హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి నటుడు ముక్కామల గురించి మాట్లాడుకుందామండి. ముక్కామల కృష్ణమూర్తి గారు ఆయన పేరు. అయితే సినిమాల్లోకి వచ్చాక ఇంటి పేరుతోటే అయిందండి ముక్కామల ముక్కామల అనే ఆయన పేరు. ఆయన పుట్టిన తేదీ 1920 ఫిబ్రవరి 28, గుంటూరు జిల్లా గురజాలలో జన్మించారు. తండ్రి పేరు సుబ్బారావు, తల్లి పేరు సీతారామమ్మ. ముక్కామల భార్య పేరు భారతి. వీరికి నలుగురు సంతానం. వాళ్ళ పేర్లు ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. పద్మావతి, శేషమ్మ, సీతారాజ్యలక్ష్మి, సుబ్బారావు. ముక్కామల మంచి రంగస్థల నటుడు. నాటకాలు వేసినప్పుడు బుస్సీ వేషం ఎక్కువ వేసేవారు. ఆ పాత్రకు ఆయన మంచి పేరు వచ్చింది. నవజ్యోతి సమితి సంస్థ ద్వారా నాటకాలు ప్రదర్శించేవారు. కేవి శర్మ, ఎన్టీఆర్, జగ్గయ్య, ముక్కామల. లా చదువుతాక మద్రాసు వెళ్ళారు ముక్కామల. అక్కడ పి పుల్లయ్య దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. ముక్కామల హాబీస్ కథలు రాయటం, ఫోటోలు తీయటం, పెయింటింగ్ వేయటం, టెన్నిస్ ఆడటం. అలాగే ఆయన 2 చిత్రాలకి దర్శకత్వం వహించారు, ఋష్యశృంగ, మరదలు పెళ్ళి. అలాగే ఆయన నటించిన భాషలు తెలుగు, తమిళ, కన్నడ, హిందీ. ఆయన ఏమేం పాత్రలు వేసేవారంటే విరాటరాజు, దుర్యోధనుడు, మహారాజు, రావుబహదూర్, విలన్, కంసుడు. ఏమండి మధ్యలో నాకు నత్తి వస్తుందండి, క్షమించండి. అలాగే ఆయన నటించిన కొన్ని సినిమాలు చెప్పుకుందామండి. ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా పుల్లయ్య గారి దగ్గర చేసేటప్పుడు మాయా మచ్చేంద్ర అనే చిత్రంలో గోరఖ్నాథ్గా నటించారు. అలాగే 1949 లైలా మజ్ను సినిమాలో భానుమతి తండ్రిగా నటించారు. అలా ఆయన సినీ జీవితం మొదలైంది ముక్కామల గారిది. ఆయన నటించిన కొన్ని చిత్రాల పేర్లు చెప్పుకుందామండి. లైలా మజ్ను, స్వప్నసుందరి, నిర్దోషి, ప్రేమ, ధర్మదేవత, రాణి రత్నప్రభ, గులేబకావళి కథ, సారంగధర, కొండవీటి సింహం, ముత్యాల ముగ్గు, నర్తనశాల, శ్రీకృష్ణ అవతారం, గూఢచారి 116, భక్త కన్నప్ప, ఇంకా అనేక చిత్రాల్లో నటించారండి. ఇదండి ముక్కామల గారి గురించి నాకు తెలిసినవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.